ఏండోయ్, ఈరోజైతే ఏట మాసం అండి. అదేనండి, ఒక ఇరవై రెండు కేజీలు ఇరవై మూడు కేజీలు ఉంటుంది. మంచి కొమ్ములు తిరిగిన పోతు అని చెప్తే తీసుకున్నామండి. తీరా చూస్తే బుర్ర, కాళ్ళు ఇవన్నీ కొవ్వు అన్నీ తీసి పడిసేయగా తీరా వచ్చింది ఎంత అనుకుంటున్నారు? ఒక ఇరవై కేజీలు వచ్చిందండి. ఆ ఇరవై కేజీల కూర ఎలా వండుతున్నారో మీకైతే చూపించేస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసండి. అంతే కదండి బాబు, మన ఛానల్ని ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేయండి. మీకు మంచి మంచి వీడియోలన్నీ మీకు పెడతా ఉంటాను కదా. మరి ముక్కలైతే మంచి ఓటంగా నరుకుతున్నాడు. అలాగే ఈ కుకింగ్కి మంచి వంట మీసం కూడా పెట్టాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసండి. మరి గిన్నె చూడటానికి వీడియోలోని చిన్న గిన్నెలా కనపడుతుందండి, కానీ చాలా పెద్ద గిన్నె పెట్టేశాడు. ఎందుకంటే mutton ఖాళీగా ఉడికితే బాగా మంచి టేస్ట్ వస్తుందంట. ఆయిల్ వేసేసాడండి, లీటర్ పావు ఆయిల్ వేసేసాడు. అలాగే పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా ఒక మూడు వందల యాభై నాలుగు వందల గ్రాములు ఉంటుంది, అవి కూడా వేసాడు. ఉల్లిపాయలు సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా ఓ రెండు కేజీలు ఉల్లిపాయలు అండి, అవి కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపేసుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేగిన తర్వాత మనం ముందుగా నరికించుకున్నాం కదండి mutton ముక్కలు, అదేనండి బాబు ఇరవై కేజీల mutton కూడా వేసేసుకొని కాస్త పసుపు వేసుకొని ఆయిల్లోని వేపేసుకోవాలండి.
ఒక పది నిమిషాలు ఆయిల్లోని ఇలాగే వేపేసుకోవాలండి. అలా పది నిమిషాలు వేగిన తర్వాత వేడి నీళ్ళండి, వేడి నీళ్ళు వేసేసుకోవాలి. ముక్క బాగా ములిగే వరకు వేసేసుకోవాలి. ఈ వేడి నీళ్ళు వేయడం వల్ల మనకి ఉడికే సమయం తగ్గుతుంది. అంతే కదండి, ముక్క గట్టి పడకుండా బాగుంటుంది. చన్నీళ్ళు వేస్తే గట్టి పడుతుంది. ఇలా మూత పెట్టి పదిహేను నిమిషాలండి, పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, పదిహేను నిమిషాలు ఉడికింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మ్యాక్సిమం మనకి ఇందులో ఒక అర కేజీ వరకు పడుతుందండి. ఇప్పుడైతే ఒక పావు కేజీ వేసారు, తర్వాత ఇంకో పావు తర్వాత వేస్తాడు. ఇలా పావు కేజీ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లోని ఈ mutton ముక్కలు బాగా ఉడికించుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మరొక పది నిమిషాలు ఉడికించేసుకోవాలండి. ముక్క ఎంతవరకు ఉడికిందో ఒకసారి మధ్యలో చూసుకోవాలండి బాబు. సరిగా ఉడకపోతే మళ్ళీ వేడి నీళ్ళు వేసుకోవాలి. చూస్తున్నాడండి ఎంతసేపు ఉడికిందో. దీన్ని బట్టి మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ మేకపోతు ముదరదు కదండి, బాగా ఉడకాలంటే ఒక కొబ్బరి పీచు ఒకటి వేసేసుకోవాలండి. ఎందుకంటే ఇలా వేయడం వల్ల, కొబ్బరి చెక్క వేయడం వల్ల ముక్క మెత్తగా ఉడుకుతుందండి. ఆ సెంటిమెంట్ అండి బాబు ఇక్కడ. ఇప్పుడైతే టమాటా అండి, ఒక కేజీ టమాటా ఉంటాయి, ముక్కలు కోసి వేసేసారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక చెప్పాం కదండి, ఇంకో పావు ఇప్పుడు వేసేసారండి. నీరంతా దగ్గరికి అయ్యింది కదండి, ఈ టైంలోనే వేసేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ గటానే. మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. మీకు మంచి మంచి వీడియోలన్నీ వస్తుంటాయండి. ఉప్పు అండి, తగినంత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలండి. కళ్ళు ఉప్పు అయితేనే టేస్ట్ ఉంటుందండి. వేడి నూనె అండి, ఒక పావు లీటర్ ఉంటుంది. వేడి నూనె వేస్తున్నాడండి. ఇలా వేయడం వల్ల మాంసం బిగిసిపోకుండా స్మూత్గా ఉంటుందంట. అలాగే కారం అండి, ఇది నార్మల్ కారం. అలాగే కలర్ కోసం త్రీ మ్యాంగో కారం కూడా వేసేస్తున్నాడండి. మొత్తం మీద ఒక మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుందండి. ఈ కారం కూడా వేసేసుకొని, అంటే కారం ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి మీరు.
చికెను mutton లో అయితే కారం కాస్త ఎక్కువ తగిలితేనే ఘాటు ఘాటుగా బాగుంటుంది అనుకోండి. గరం మసాలా అండి, నార్మల్ గరం మసాలా కూడా వేసేసుకోవాలి. అలాగే కసూరి మెంతి, కసూరి మెంతి కూడా వేసుకోవాలి. ఇది రుచికి తగినంత వేసుకోవాలండి. ఓయ్ ధనియాల పొడి అండి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక వంద గ్రాములు ఉంటుంది ధనియాల పొడి. అలాగే ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి తురుము అంటారు కదా, ప్యాకెట్లు అమ్ముతున్నారండి ఇప్పుడు. ఎండు కొబ్బరి కూడా వేసేసాడు. ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుందండి ఎండు కొబ్బరి వేయడం వల్ల, ముక్క కూడా స్మూత్గా ఉంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అన్నట్టు అన్ని రకాల మసాలాలు వేసారు, మరి mutton masala కూడా వేయాలి కదండి. mutton ఫ్లేవర్ ఎక్కడి నుంచి వస్తుంది? లాస్ట్ దించి ముందు ఒక పది నిమిషాల ముందు mutton masala కూడా వేసేసుకోవాలండి. ఓయ్ కాస్త mutton masala వేసాడు చూడండి. mutton masala వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు, ఐదు టు పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి గుమగుమలాడే mutton curry రెడీ అయిపోద్దండి. చూసారా, లాస్ట్గా కొత్తిమీర వేసి దించేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి అలా ఉంచేసుకోవాలండి పది నిమిషాల వరకైనా ఇరవై నిమిషాలు ఉంచితే గట్టి పడుతుందండి, జ్యూసు లేకుండా గట్టి పడుతుంది. అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి ఎలా గట్టి పడిందో చూడండి. గుమగుమలాడే mutton curry ready. Thank you friends.